అమ్మ తెల్లారిందిరా నాయనా. హాయ్ రే రమేష్,
ఏ ఎవర్రా నువ్వు?
ఏమన్నా సంతోషం
సంతోష్ పట్టుకుంటారు కానీ నీలా కొడుకుండదు.
పట్టుకన్నా కాదు.
కాదు.
సరే నీతో పెట్టుకోబలే నువ్వు మోతన. ఏ సుహాస్, నేనేమన్నా మారానా?
స్వామి, నువ్వేం తెప్పి
నేనేం మారానురా?
చూసుకో ఒకసారి.
ఏ నేనేంద్ర ఇంత హైట్ అయిపోయానా? చాలా పట్టుగా ఉండేవాడిని, చాలా పొడిగైపోయాను. ఇది ఖచ్చితంగా మాంత్రికుడి పని.
ఏమంటే ఇక్కడ ఏం చెప్తున్నావు?
నీకు తెలియదులేరా, గమ్ముగా ఉన్నావు.
సరే రా పో.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఎక్కడికైనా వెళ్ళాలా? వీళ్ళ నుంచి నేను ఎట్టైనా ఎస్కేప్ అవ్వాలి. ఇంకా నుంచి నేను పేరు మార్చుకుంటా. నా పేరు సంతోష్ కాదు, జగదీష్.
సరే ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఇప్పుడు సంతోష్ని నువ్వు మార్చేసావు. ఇప్పుడు వాడి పేరు వాడి పేరు ఎలా మార్చుకున్నారు నీకు తెలుసు.
నా మంత్రశక్తితో కనిపెడతాను. ఓం భీం లడుం లస్కో బుడుం బుసుకో. ఓం భీం లడుం లస్కో బుడుం బుసుకో.
ఇంకా నుంచి నా పేరు సంతోష్ కాదు, జగదీష్.
ఓం భీం లడుం లస్కో, ఓం భీం లడుం లస్కో. వాడి పేరు జగదీష్.
ఓ మంచి పేరే పెట్టుకున్నాడు జగదీష్ అని. ఇప్పుడు ఎట్టైనా కని కనిపెట్టాలి. ఒకసారి పండి ఎక్కడ ఎట్టా వచ్చొద్దాం దెయ్యం బొమ్మ ఏందో. ఏ జగదీష్, ఏ పరిగెత్తండి పరిగెత్తండి పరిగెత్తండి. ఏ ఏందో అటు వెళ్ళిపోయాడు. రండి పరిగెత్తండి పరిగెత్తండి పరిగెత్తండి. ఏ రా మెట్ల పైకి వెళ్దాం రండి. ఫస్ట్ ఈ సందులో చూడాలి. సందులో కొంపదీసి దూరంలోకి వెళ్ళాడా? అయినా పట్టలేడు, చాలా పొడుగున్నాడు. ఏ రండి రండి మెట్ల పైకి వెళ్తాం రండి. వాడు అక్కడికి వెళ్ళుంటాడు. ఎత్తానా రండి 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 రండి. ఎక్కడ లేడు. ఏ
పైకి పోయిండు.
మనం చెక్ చేయాలి.
ఉండు, నా మంత్రశక్తితో కనిపెడతా.
ఏ నీ మంత్రాలు నాకు నీ పైన నమ్మకం లేదు. ఏ చూస్తుంటే ఇదే జ ఆ జగదీష్ ఇల్లు ఇల్లు లాగుంది. ఇది మంచి ఇల్లే పెట్టుకున్నాడు. అంటే ఇప్పుడు మన ఎస్కేప్ అయ్యారు. ఏ మీ ఇద్దరు ఎక్కడ ఉన్నారు?
ఎక్కడ
పైన లేదు, జగదీష్ వాళ్ళ ఇల్లు పై పైన ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలి?
ఉండు, మళ్ళీ ఎత్తడతాము.
మనం ఏం చేయాలి? ఏ జగదీష్ కింద ఉన్నాడు.
Tata, bye bye, see you.
ఏ ఎక్కడికి రా?
ఏ ఉండ్రా
ఏ వెళ్ళిపోతున్నాడు. ఏ వెళ్ళిపోతున్నాడు. ఏ వెళ్ళిపోతున్నాడు. ఏ పరిగెత్తండి. రండి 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 రండి. ఏ ఉండండి, వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? చా తప్పించేసుకున్నాడు.
సార్, బయటికి వెళ్ళి చూద్దాం.